Audio Jungle.
నమస్కారం, విజన్ టీవీకి స్వాగతం. నంద్యాల పట్టణం దేవనగర్లో నేషనల్ క్రిస్టియన్ జేఏసీ వారి ఆధ్వర్యంలో శాంతిరామ్ హాస్పిటల్ మరియు Shravan dental and implant centre వారిచే దేవనగర్, వీసీ కాలనీ, శ్యామ్నగర్ ప్రజలకు ఉచిత వైద్య శిబిరం ఉదయం 9 గంటల నుండి 4 గంటల వరకు ఏర్పాటు చేయడం జరిగినది. ఈ ఉచిత వైద్య శిబిరమునకు ముఖ్య అతిథిగా టీడీపీ రాష్ట్ర యువ నాయకులు ఎన్ఎండి ఫయాజ్ హజరై దేవనగర్లో ఎంఆర్ మెడికల్ స్టోర్ను ప్రారంభించారు. ఈ ఉచిత వైద్య శిబిరంలో దాదాపు 200 మందికి పైగా షుగర్, బీపీ మరియు ఈసీజీలతో పాటు అన్ని డిపార్ట్మెంట్ల ద్వారా పరీక్షలు ఉచితముగా నిర్వహించి ఉచితముగా మందులు ఇవ్వడం జరిగినది. ఈ సందర్భంగా ఫయాజ్ మాట్లాడుతూ ఇలాంటి ఉచిత వైద్య శిబిరాలు ఇంకా రాబోయే కాలంలో అనేక ప్రాంతాల్లో నిర్వహించాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో నేషనల్ క్రిస్టియన్ జేఏసీ president pastor Kadiyam Anil Kumar మరియు 26వ వార్డు టీడీపీ ఇన్ఛార్జ్ మల్లెల భాస్కర్, 34వ వార్డు కౌన్సిలర్ మహబూబ్ వలీ, దూదేకుల దస్తగిరి, రాష్ట్ర దూదేకుల కార్పొరేషన్ డైరెక్టర్ మరియు MR medicals proprietor Mahaboob Basha, Rafi, doctor Shravan, doctor Neha, doctor Sirisha, doctor Pravalika మరియు శాంతిరామ్ బృందం ఈ క్యాంపులో పాల్గొన్నారు.
ఈరోజు ఇక్కడ దేవనగర్లో మనకి డెంటల్ క్యాంప్ కండక్ట్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా శ్రావణ్ డెంటల్ హాస్పిటల్ నుంచి ఇక్కడికి వచ్చిన పేషెంట్లు అందరికీ కూడా ఫ్రీ ఓపీ, దాంతోపాటు క్లీనింగ్ అంటే స్కేలింగ్ అంటారు, దాంట్లో మనకు ఒక 30% డిస్కౌంట్ ఇస్తున్నాము. అది కాకుండా చేయించుకునే ప్రతి పంటి పరీక్షలో లేదంటే ప్రతి పంటి వైద్యంకి మనకి 20% డిస్కౌంట్ అనేది మేము ప్రొవైడ్ చేస్తున్నాము. కాబట్టి ఈ అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాము.
ఉద్దేశించి ఇక్కడ ఆహ్వానించిన వాళ్ళకి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. శాంతిరామ్లో మనకి ఈఎన్టీకి సంబంధించి ఆరోగ్యశ్రీకి సంబంధించిన వైద్యం మనకి చక్కగా దొరుకుతుంది. కాబట్టి అందరూ ముక్కు వంకర ఉన్నా, లేకపోతే గొంతులో గలిగలున్నా, తర్వాత చెవులో చీము కారడం, అట్లాంటి సమస్యలు ఎవ్వరున్నా కూడా ఆరోగ్యశ్రీ మనకు వర్తిస్తుంది. చక్కగా ట్రీట్మెంట్ తీసుకొని అది ఉపయోగించుకోవాలని కోరుకుంటూ
ఆహ్వానించిన వాళ్ళందరికీ కృతజ్ఞతలు కోరుకుంటున్నాము. మేము శాంతిరామ్ హాస్పిటల్ నుంచి వస్తున్నాము. జనరల్ మెడిసిన్, గుండెకి సంబంధించినవి, షుగర్ వ్యాధులు కానీ, బీపీ కానీ, ఇంకేమన్నా నరాల ఇబ్బందులు ఉన్నా, లేదా లివర్ సమస్యలు, ఇంకేమన్నా ఇబ్బందులు ఉన్నా కూడా చూస్తాము. ప్యాకేజీలు అన్నీ ఉంటాయి. ఉండే పరీక్షలని సద్వినియోగం చేసుకోమని కోరుకుంటున్నాము.
ఈరోజు శాంతిరామ్ హాస్పిటల్ మరియు శ్రావణ్ డెంటల్ ఇంప్లాంట్ సెంటర్ వారు ఈరోజు ఈ యొక్క దేవనగర్ వీసీ కాలనీ శ్యామ్నగర్ ఏరియాలో ఉచిత మెగా వైద్య శిబిరము ఏర్పాటు చేయడం జరిగినది. ఈ ఉచిత మెగా వైద్య శిబిరంలో ఉచితంగా మేమందరము కూడా ఈ యొక్క ప్రజలందరికీ ఉచితంగా వైద్యం అందించడం జరుగుతూ ఉంది. షుగరు, బీపీ, ఈసీజీ, 2D echo, 5,000 రూపాయల టెస్టులు అయ్యే పరీక్షలన్నీ కూడా ఉచితంగా చేయడం జరుగుతూ ఉన్నది. ఈ మధ్య కాలంలో చాలామందికి అనారోగ్యం బారిన పడినప్పుడు పేద ప్రజలందరూ హాస్పిటల్కి వెళ్తే ఎంతో ఖర్చు అవుతుంది అని చెప్పేసి చాలామంది బాధపడుతూ హాస్పిటల్కి వెళ్ళలేక ఉంటున్నారు. కానీ మేము శాంతిరామ్ హాస్పిటల్ ద్వారా మరియు Shravan dental and implant centre ద్వారా ఉచితంగా ఈ యొక్క మెడికల్ క్యాంపును ఏర్పాటు చేసి, ఈ మెడికల్ క్యాంపు ద్వారా అనేక మంది మా ఏరియాలో పేద ప్రజలు ఉన్నారని చెప్పేసి తెలియడంతో ఇక్కడ ఈ యొక్క క్యాంపును ఏర్పాటు చేయడం జరిగినది. ఇక్కడ ఉచితంగా షుగర్, బీపీ టెస్టులు చేసి, అందరికీ ఈసీజీ టెస్టులు కూడా ఉచితంగా చేసి, టాబ్లెట్లు ఫ్రీగా ఇవ్వడం జరుగుతూ ఉన్నది. అంతేకాకుండా ఎవరికైనా కానీ కంట్లో శుక్లాలు, పొరలు, లేదంటే హార్ట్కు సంబంధించిన ఏ ప్రాబ్లం అయినా ఉంటే శాంతిరామ్ హాస్పిటల్ తీసుకెళ్ళి అక్కడ ఉచితముగా ఆపరేషన్లు కూడా చేయడం జరుగుతూ ఉన్నది. అంతేకాకుండా మా మధ్యలో ఉంటున్నటువంటి శ్రావణ్ సార్ గారు కూడా ఉచితంగా ఈ యొక్క శిబిరాన్ని కండక్ట్ చేసి ఇక్కడ ఉంటున్న పేద ప్రజలందరికీ ఉచితంగా పంటికి సంబంధించిన సమస్యలు ఏదన్నా ఉన్నా కానీ వారికి ట్రీట్మెంట్ చేస్తూ ఉన్నారు. డాక్టర్ నేహా మేడం గారు కూడా ఇక్కడికి వచ్చి విచ్చేసి ఉంటున్నారు. అంతేకాకుండా ప్రతి ట్రీట్మెంట్ పై 30% స్కేలింగ్, 20% డిస్కౌంట్ ఇస్తూ ఉన్నారు ట్రీట్మెంట్ పైన. కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాము. అంతేకాకుండా నంద్యాలలో ఎక్కడ కూడా ఆరోగ్యశ్రీ కార్డు ద్వారా ట్రీట్మెంట్ అయితే లేదు. చాలా హాస్పిటల్స్లో బంద్ చేశారు, ఎందుకంటే బిల్స్ రాలేదని చెప్పేసి ఉద్దేశంతో. కానీ మా శాంతిరామ్ హాస్పిటల్లో ఆరోగ్యశ్రీ ద్వారా అన్ని రకాల ఆపరేషన్స్, పరీక్షలు చేసి అన్ని రకాల ఆపరేషన్స్ చేయడం జరుగుతూ ఉన్నది. కాబట్టి ప్రజలందరూ గమనించి మీకు ఏదైనా జబ్బులు వస్తే వెంటనే మా శాంతిరామ్ హాస్పిటల్కి రావాల్సిందిగా కోరుచున్నాము. అంతేకాకుండా సిరివెన్నెల ఐస్ క్రీమ్ పార్లర్ పక్కన మా Shravan dental hospital implant centre ఉంటుంది. కాబట్టి మీకు అతి తక్కువ ఖర్చుతో, ఆరోగ్యశ్రీ ఉన్నవారికి అతి తక్కువ ఖర్చుతో ట్రీట్మెంట్ చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి గమనించగలరు. ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. నేషనల్ క్రిస్టియన్ జేఏసీ, కడియం అనిల్ కుమార్.